అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహిళలకు అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే చెప్పిందండి కాంగ్రెస్ ప్రభుత్వం. అవి ఏంటి ఆ మూడు శుభవార్తలు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూశాక షేర్ చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బోనాల పండుగ జరుగుతుంది కనుక ఇప్పుడు ప్రభుత్వం మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి మూడు శుభవార్తలు చెప్పడం జరిగింది. అంటే మూడు పథకాలు అయితే ఇవ్వబోతున్నారు. ఏంటి ఆ మూడు పథకాలు అంటే, మొట్టమొదటిగా బోనాల సందర్భంగా మహిళలకు రెండేసి చీరలు అయితే పంపిణీ చేయబోతున్నారు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు బతుకమ్మ చీరలు అంటూ బతుకమ్మ పండుగ వచ్చినప్పుడు పంపేవారు. ఇప్పుడు బోనాలను పురస్కరించుకుని కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రి సీతక్క అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో ఎవరైతే మహిళలు రేషన్ కార్డు కలిగిన వారు ఉంటారో రేషన్ షాప్ ద్వారా వారికి రెండేసి చీరలు అయితే మంచి క్వాలిటీ కలిగినవి పంపించాలని వారి తీర్మానం అయితే చేసుకోవడం అయితే జరిగిందనమాట. అలాగే రెండవది ఏంటంటే, ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వారికి మహిళలకి లోన్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. వారు స్వయం సహాయక సంఘాలు ఏవైతే ఉంటాయో వారు అభివృద్ధి పథంలో నడవడానికి కొన్ని వేల కోట్లు, ఆరు వేల కోట్లు, ఎనిమిది వేల కోట్లు విడుదల చేశారు. దీని ద్వారా డ్వాక్రా మహిళలందరూ గ్రూప్గా ఏర్పడి ఆర్టీసీ బస్సులు కానీ, లేదా సోలార్ ప్రాజెక్ట్స్ కానీ, లేదా ఏదైనా షాపింగ్ కాంప్లెక్స్ కానీ ఏదైనా మీరు పెట్టుకున్నట్లయితే ప్రభుత్వం దాన్ని మార్కెటింగ్ చేసి ప్రభుత్వం దానికి కొనుగోలు చేసి మీ దగ్గర నుంచి మీకు డబ్బులు ఇవ్వడం లాంటివి చేస్తుంది. అంటే ఆర్టీసీ బస్సుని అద్దెకి తిప్పితే నెలకు వచ్చి ఆర్టీసీ ఎంత ఇస్తుంది, అది వారి ఖాతాలో వేయడం అయితే జరుగుతుంది. రిపేర్లు ఏమన్నా ఉంటే చేయించాల్సి ఉంటుంది, అది చేయించుకోవాలి. అలాగే సూపర్ మార్కెట్లు, అలాగే ఏవైతే ఈ యొక్క ఇవి ఉంటాయి కదా, ఈ యొక్క సోలార్ పవర్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో ఇవి కూడా కొని అద్దెకి ఇచ్చినట్లయితే గవర్నమెంట్ మీకు అయితే డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో దీంతో పాటు మూడోది ఏంటంటే, ఈ యొక్క మహిళలకి ఏదైతే ఈ రెండు వేల ఐదు వందల కార్యక్రమం ఉందో రేపు పదో తేదీన ప్రభుత్వం అయితే ఈ యొక్క పదో తేదీ సంబంధించినటువంటి క్యాబినెట్ మీటింగ్లో వీటికి ఆమోదం అయితే తెలబోతుంది అనమాట. సో పదో తేదీన రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి పథకం మరి వేస్తారా లేదా, వేస్తే ఎవరికి వేస్తారు మొదటి విడత, లేకపోతే పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి ఏంటనేది అయితే డిస్కస్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ వీడియో వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.